హాయ్ అండి అందరికీ, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారు. నేను కూడా కోరుకుంటున్నాను. మా బుడ్డోడిని చూసారా, ఈరోజు రెండు పిలకలు వేసి ఎల్లో కలర్ డ్రెస్ వేసి same as it is T shirt కలర్సే hair bands కూడా వేసాను. యాక్చువల్లీ అవి నా కూతురు కోసం తీసుకున్న ఒక ప్యాకెట్ ఫుల్, కానీ అవి నన్నే చూస్తున్నాడు. ఓ నేనా ఏమేమి మాట్లాడుతున్నా అని చూస్తున్నాడు, చూసి నవ్వుతున్నాడు కూడా. యాక్చువల్లీ అవి నా కూతురు కోసం అని తీసుకున్నాను, కానీ తనకు అస్సలు నేను యూజ్ చేయలేదు. ఎందుకు యూజ్ చేయలేదంటే అస్సలు అవి అవసరం రాలేదు, రెండు పిలకలు వేసే అవసరము. ఫస్ట్లో అంతా ఒకే ఒక జడ వేస్తుంటే అప్పుడు బేబీ కేర్కి వెళ్ బేబీ కేర్కి వెళ్తుండే తను. అలానే పాలబడి అంటారు కదా, దాన్ని కూడా పంపిస్తుండే. అప్పుడప్పుడు ఒకటే జ ఒకటే జడ వేస్తుండే, కొన్నే ఉన్నాయి కాబట్టి ఒక రబ్బర్ బ్యాండ్ టైట్గా ఉంటుంది కదా, అది వేస్తుండే. కానీ ఇప్పుడు వీనికి ఎవరైనా పుడితే అవుతాం అనుకున్నానేమో కానీ మా బుడ్డోనికి అయితే ఇప్పుడు దొరికినాయి. ఊర్లో ఒక్కటి తీసుకున్న బ్యాండ్స్ అవి అసలు దొరకలేదు, ఊర్లోనే ఉండిపోయాయి. ఇక్కడ కూడా షాపింగ్కి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్తానో తెలీదు. ఇంకా మా వారికి శాలరీ అయిన తర్వాత అయితే వెళ్ళి రావాలి. నా కొడుకు అయితే చూస్తున్నాడు. బెంగళూరుకి అయితే వచ్చేసి వన్ వీక్ అయిపోయింది. ఎలా గడిచిందో కూడా అర్థం కాదు. ఊరికి వెళ్తే అక్కడ అర్థం కాదు, ఇక్కడ ఉంటే ఇక్కడ అర్థం కాదు, అలా ఉంటుంది. ఎండ అయితే ఈరోజు కొంచెం అలా కనిపిస్తుంది. జస్ట్ ఇప్పుడు ఇంకా ఎంత అయిందంటే టైం ఒకటిన్నర వస్తుంది అంతే. నిన్నటి వీడియోలో చూశారు కదా ఎలా అన్ని మేఘాలు కమ్ముకొన్నాయి. ఎందుకో మా వాడు మా అమ్మ ఏంటి ఇలా వదులుతుందని నన్నే చూస్తున్నాడు. ఇంకా నేను కూడా స్టార్ట్ చేయాలి, ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్లో ఒక డ్రెస్ కుట్టాలి అనుకుంటున్నా మంచిగా నా కూతురు కోసము. నాకు కూడా ఒకటి మామూలుగా టాప్స్ ఉంటుంది కదా, టూ కట్స్ టాప్ అలాగా, అలా అయితే కుడదాం అనుకుంటున్నాను. చూడాలి, చాలా చాలా శారీస్ ఉన్నాయి, అన్ని దానికి ఒక్కసారి లైనింగ్ తెచ్చుకొని డ్రెస్సెస్ అయితే కుట్టాలని నేను కూడా అనుకుంటున్నా. మా బుడ్డోని కూడా ఒకసారి చూసేయండి, ఏంటో మళ్ళీ కింద చూస్తున్నాడు. మా అమ్మ ఒక్కతే మాట్లాడుతుంది, మా అమ్మతో ఇంకా నేను ఏం చేయాలి చూడాలి అన్నట్టుగా కదా నాన్న. హాయ్ చెప్పు నాన్న అందరికీ, హాయ్ హాయ్ అన్నలు అక్కలు అందరికీ హాయ్ హాయ్ చెప్తున్నాడు. మా వాడికి కూడా అందరూ హాయ్ చెప్పండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ మా వారు పాలకూర తెచ్చారు. ఇది ఏం కాయబ్బా అని షాక్ అయ్యాను నేనైతే, కానీ ఇది ఉర్లగడ్డ అని మళ్ళీ అర్థమైంది. అందుకోసమని మా వా మా వారు వచ్చేసి నాటు బో వస్తుందేమో చూద్దామంటే మట్టిని అంతా ఇది ఉంటుంది కదా గడ్డ, చిన్నది ఒక ఇలా కడ్డీ పెట్టుకున్న మొత్తం మట్టి అంతా ఇలా లెవెల్ చేసేసాను. ఇలాంటిది ఒక ముక్క ఉండింది కదా, అది నేను ఊరికి వెళ్ళేసి వచ్చేసరికి చూసారా ఎవరో ఇలా లాగేసి ఇలా ఇలా అయితే పెట్టేశారు, పీకేశారు మొక్కనైతే. ఏమి చేయలేము కదా.
చెట్లని పోషించాలి కానీ బుడానికి నరికేయకూడదు. ఇలా అయితే పక్కన పడేసాను. ఇంకా రెండు వస్తున్నాయి, చూడాలి. ఎప్పుడైతే మట్టిని నీట్గా తవ్వేశాను. అప్పుడప్పుడు ఇట్లా మట్టిని తవ్వుతుంటే ఇది కూడా క్లీన్ చేయాలి. ఇది కూడా మట్టిని ఇలా అయితే మనకి చెట్లు మంచిగా గ్రోత్ అనేది పెరుగుతాయి. నేను ఇంకా నిన్ననే కదా వచ్చింది, మొత్తం అన్నీ క్లీన్ చేయాలి. ఇదైతే నీట్గా క్లీన్ చేసేసా. ఎందుకంటే ఇది ఉంది కదా, ఇది ఇప్పుడు ఇక్కడ నాటుదామని క్లీన్ చేశాను. చూడాలి ఉర్లగడ్డ ఎంత పెద్దగా వస్తుందని. ఇట్లా పట్టుకోమా కొంచెం. ఇప్పుడు గుంత అయితే తవ్వుతున్నా, మొత్తం అంతా మట్టిని అయితే ఇలా చేస్తున్నా. ఇక్కడ ఒక బొక్క పెట్టేసి నీట్గా ఉండు నాన్న. అలా అయితే బొక్క అయితే పెట్టేస్తున్నా కొంచెము, అది మునిగేటట్లుగా అంతే, ఎక్కువ అయితే ఏం పెట్టడం లేదు. కొంచెం ఇలా తవ్వేసి పెట్టు నాన్న దాన్ని. చూసారా, నేను నా కూతురు ఇద్దరు మట్ మార్నింగ్ మార్నింగే ఒక మట్టిని అయితే నాటుతున్న మొక్కని అంతే.
ఓకేమా?
వస్తున్నా. ఇలా అయితే ఒక చెట్టుకి జీవం పోస్తున్నాం, కానీ అది ఎప్పుడు ఇదవుతుందో తెలీదు.
మళ్ళీ నీరు పోస్తున్నా.
నీళ్ళు కూడా పోయాలి. ఇది ఇలానే ఉంటుంది.
తీమా
ఇంకా మనం నీళ్ళు పోస్తే అది కూడా పెరుగుతుంది. ఇలా ఎక్కువ లోపల బోనుస్తున్నా మట్టి అంతా ఇలా తవ్వేసి.
తీమా, నీరు తెస్తా.
మా అమ్మాయి నీళ్ళు కూడా తెచ్చేస్తుంది అప్పుడే. ఉల్లగడ్డ పైన చిన్నగా పోయాల, ఇక్కడికి పోయి వేళ్ళు దగ్గరికి. మార్నింగ్ మార్నింగ్ ఒక చెట్టునైతే నాటేసాను నేను. చూద్దాం బతుకుతుందో లేదో అని. ఒకరోజు కూర ఏదైనా చేసుకోవచ్చు కదా. చాలా తిననా, ఓకేనా. ఇది ఉల్లగడ్డ మొక్కనైతే నాటేసాము. ఇప్పుడు చూడండి ఇల్లు అంతా ఎలా చిందరవందరగా చేసిందో, మొత్తం అన్నీ నిలబెట్టేసింది. చూ చూసారా, ఈ బొమ్మలన్నీ పీకేసి ఇలా అయితే వేశారు, అన్నీ ఇలా జోడించింది. మా వారైతే గేమ్ ఆడి అన్నీ పడగొట్టేశారు, ఏడ్చుకుంటా కూర్చోయింది. ఇప్పుడు మళ్ళీ అన్నీ ఫిక్స్ చేస్తుంది. మా బుడ్డోడు ఏడుస్తున్నాడు. ఇప్పుడైతే బొమ్మలన్నీ ఇలా బేర్చేసింది. అప్పుడు వాళ్ళ నాన్న అన్నీ పడగొట్టేశాడని చెప్పేసి ఇప్పుడు ఇలా పేర్చింది. ఇంకొక స్టెప్ ఇలా పొడువుగా పెడుతుంది, అప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఇలా పెట్టింది. చూసారా ఎలా అన్నీ పెట్టుకుంటుందో. మేము వచ్చి ఏదో ఒక ఇలా తీసేసుకొని ఇలా విసురుతాము, అన్నీ పడిపోతాయి అవి. మా పాప చేతిలోకి ఇంకొక పాప కూడా తోడైంది, ఆ నాని అనే పాప. ఇలా అయితే మొత్తం బేరిచ్చినారు చూసారా ఆడ బొమ్మలు. ఇక్కడ ఒక బొమ్మ ఉంది, దీన్ని ఇలా నిలబెడుతుంటే మా వాడు భయపడుతున్నాడు.
ಫ್ಲವರ್, ಇದು ಫ್ಲವರ್,
చూసారా బొమ్మను ఎలా నిలబెట్టాను, దాన్ని చూసి వీడు ఓహో భయపడుతున్నాడు మా వాడు.
ಫ್ಲವರ್ ಇಲ್ಲಾದ್ರೆ ಇಕ್ಬೋದು,
ఇలా బొమ్మలన్నీ ముందర వేసుకొని ఇద్దరు పిల్లలు అయితే ఆడుతున్నారు. ఏ ముందర రా అంటున్నాడు. అయ్యో పడే పడిపోయింది బొమ్మ. మా అమ్మాయి చక్కగా జడలు వేసింది దానికి. మా వంటకు చూసారా, రెండు పిలకలు వేసాను. నేను కూడా హెయిర్ స్టైల్ వేసుకున్నా చూడండి, ఎలా మంచిగా వేసుకున్నా. నేనే వేసుకున్నా, ఫస్ట్ టైం ఎవరు సపోర్ట్ లేకోకుండా ఇలాంటి హెయిర్ స్టైల్ వేసుకున్నా. నాకు ఇలాంటి హెయిర్ హెయిర్ స్టైల్ అంటే చాలా ఇష్టం, కానీ మా అక్క తప్ప ఎవరు వేయదు. ఇద్దరు వెనుక బొమ్మ వేయలేదని ఏడుస్తున్నాడు. బెంగళూరుకి వచ్చిన తర్వాత ఇంకా మామూలు రొటీన్ మనకు తెలుసు కదా. ఇంకా ఇదే మా వ్లాగ్స్ అన్నీ, ఇంకా నేనే, ఇంకా ఎవరు లేరు అన్నట్లుగా ఇలా హెయిర్ స్టైల్ వేసుకొని లైవ్ అయితే పెట్టాను. అందుకని ఇంతకుముందు ఇలా హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే ఇంకా తీయలేదు, తీయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. చాలా బాగా కనిపిస్తున్నాయి, అందుకని చూడాలి ఇంకా ఎప్పుడు తీస్తానో తెలీదు. ఇది ఇవాళ ఇంకా జర్నీ మా బెంగళూరు వచ్చిన తర్వాత కొన్ని కొన్ని విశేషాలు ఏం లేవు. పెళ్లి వీడియోస్ చాలా షేర్ చేసుకోవాలి మీతో కూడా. వన్ బై వన్ రోజు దాని గురించి ఇంకా మాట్లాడుతూ ఉంటాను, పెళ్లి గురించి.
अच्छा है क्या जलेबी? क्या अच्छा नहीं है? हाँ बोलो बोलो, अच्छा है अच्छा नहीं है? सुबह से कहाँ गए थे? इधर नहीं आया। మా పాప ఏంది మాట్లాడుతూ? तुम्हारा पापा किधर गया?
ಡ್ಯೂಟಿಗೆ.
ಡ್ಯೂಟಿಗೆ. ಅಮ್ಮ
ಮನೆಗೆ.
ಮನೆಗೆ. खाना?
ಅನ್ನ ಸಾಂಬಾರ್.
अन्ना सांबार। आज कहाँ गए थे तुम? स्कूल गए थे क्या? फिर किधर गए थे?
ಇವತ್ತು ಸ್ಕೂಲ್ ಪ್ರೋಗ್ರಾಮ್ ಐತೆ, ಅದಕ್ಕೆ ರಜಾ, ಹೋಗಿರ್ಲಿಲ್ಲ.
हाँ रजा। रूम खाली करते क्या इधर ही? बोली ना इधर दूर होता स्कूल को, उसके लिए रूम खाली करेगा हम लोग।
ಪಾರ್ಕಿಗೆ ಮನೆ ತಗೊಂತೀನಿ.
किधर?
ಪಾರ್ಕಿಗೆ.
वो किधर लेता भाड़ा का?
ಅಲ್ಲಿ ಎಕ್ಸರ್ಸೈಸ್ ಐತಲ್ವಾ, ಮಾಡ್ತಾರಲ್ವಾ ಅಲ್ಲಿಗೆ.
हम्म। तेरे पापा कभी आएगा?
ಬೆಳಿಗ್ಗೆ ಬರ್ತಾರೆ.
दिल्ली के आता क्या? हिंदी आता नहीं?
ఎన్ని గంటలకు వస్తాడు అడుగు.
तो कितना बजे आएगा पापा? बोल।
చెప్పాలమ్మా చెప్పు, ఎన్ని గంటలకు
ಬರ್ತಾರೆ?
रोज ಬೆಳಿಗ್ಗೆನೆ कितना बजे का आएगा? मालूम नहीं।
అప్పుడు చెప్పినావు కదా, చెప్పు మనం.
फिर अब क्या खाना खा ली? हम्म, अभी अम्मा एकली है रूम में, पापा ड्यूटी गया।
ఏం తిన్నావని అడుగు.
अन्ना सांबर।
చూడండి ఇక్కడ మా వారు హిందీలో మాట్లాడితే ఈ పాప బెంగాలీ వస్తుంది, మా వారు హిందీలో మాట్లాడితే ఈ పాప కన్నడలో answer చేస్తుంది. ఎన్ని గంటలకు వస్తారు మీ నాన్న డ్యూటీకి వెళ్ళి అంటే ಹತ್ತು రూపాయికి ಬರ್ತಾರೆ. ఫుల్ ఫన్ ఉండింది ఇంతసేపు, భలే నవ్వుకున్నాము. పేరు అడుగుమా, ఏం పేరు?
नाम क्या तेरा?
ಅನನ್ಯ ವಿಶ್ವಾಸ್.
अन्ना.
Ananya Vishwas.
Vishwas.
Ananya Biswas అంట ఈ పాప పేరు.
విశ్వాస్.
విశ్వాస్. ఈరోజు మా మల్లిక అయితే వచ్చింది ఊరిని. ఇంకా మా మల్లిక ఏమేమి తెచ్చింది తెలుసా నా కోసం? మునక్కాయలు అయితే తెచ్చింది చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. నిన్న వచ్చారు. చూడండి, ఇవి ట్వంటీ రూపీస్ మునక్కాయలు, మూడు మూడు వస్తాయి కాబట్టి తను ఇన్ని మునక్కాయలు అయితే నా కోసం తెచ్చింది. చూడండి ఎలా ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా ఈ మునక్కాయలు తెచ్చింది, అలానే మునగాకు కూడా తెచ్చింది. అక్కడే అంతా చేసుకొని ఇలా పెట్టుకున్నారు. మార్నింగ్ అయితే మునక్కాయల కూర అయితే చేయాలి నేను కూడా. ఎంత ఫ్రెష్గా ఉందంటే అలా ఉంది చూడండి. ఊరిని ఇంకా తెచ్చారు ఇది. అసలు అలా వస్తే అంతా ఒక రకంగా అయిపోతుంది, ఏమీ కాకోకుండా ఎంత మంచిగా ఉంది చూడండి. ఇది వచ్చేసి ఒక రోజు చేయొచ్చు, ఇది ఒక ఇది వచ్చేసి ఒక రోజు చేయొచ్చు. ఇక్కడ ఒక ఇంత వస్తుంది అంతే, ఇక ఒక ఇంత ఒక పిడికెడంత ఉంటుంది, అదే ముప్పై రూపాయలు ఇక్కడ మునగాకు. ఈ కవర్ మొత్తం రావాలంటే ఒక టూ హండ్రెడ్ రూపీస్ పెట్టాల్సి వస్తుంది మేము. చూసారా ఇక్కడ అంత కాస్ట్లీ రేట్ ఎక్కువ అన్నమాట. ఏదైనా తీసుకుంటే ఇది మన మునగాకు తింటే చాలా మంచిది. చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మునగాకి. అందుకని మునక్కాయలు తింటే కూడా ఇప్పుడు వేడి కాలం కాబట్టి మునక్కాయల కంటే ఇది కూడా వేడే, కానీ హెల్త్కి మంచిది, ఎవరైనా కానీ తినవచ్చు, ఓకేనా. అలానే ఒక స్వీట్ అయితే తెచ్చింది నాకు కూడా. ఇవి కర్జికాయలు తెచ్చింది, పొడితో చేసిన కర్జికాయలు. పెళ్లి కూతురు పొడి నింపి పంపాలని చెప్పారు కదా, అందుకని అప్పుడే కొన్ని చాలా ఎక్కువ ఇచ్చారు, కానీ మేము కూడా అన్నీ తినేసాం కాబట్టి ఇంకా చాలా ఉండినాయి. మా తమ్ముడు వచ్చాడు, వానికి ఇచ్చాను, ఇంకా నేను తిన్నాను, అందుకని అయిపోయాయి. ఇంకా ఇవి మిగిలాయి కాబట్టి మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇవి మా మల్లిక ఊరిని ఇంకా తెచ్చిండేవి. మా వాళ్ళ ఇంటి పక్కలోనే చెట్టు ఉంది పెద్దది, ఇది వాళ్ళ చెట్టుకు ఉండేదే మునక్కాయ. ఈ మునక్కాయలు కూడా వాళ్ళ చెట్టువే. మన పెళ్ళికి వెళ్ళే కదా వాళ్ళే వచ్చారు. శుక్రవారం పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా వస్తున్నారు మా ఇంటికి. ఓకే.